హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్తూ, అలాగే తిరుపతి నుంచి మళ్ళీ హైదరాబాద్ వస్తూ మేము మొత్తం 12 ఆలయాల్ని దర్శించామండి. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మరి మొదటి ఆలయాన్ని ఈ వీడియోలో నేను పోస్ట్ చేస్తున్నా. అలాగే తర్వాత వీడియోల్లో కూడా నేను ఒక్కొక్క ఆలయం గురించి మీకు చెప్తాను. మీరు కూడా తప్పకుండా దర్శించండి. మన తెలంగాణలో శ్రీరంగం లాంటి ఒక అద్భుతమైన ఆలయం ఉందని మీకు తెలుసా అండి? అవును, మీరు వింటుంది నిజమే. కలియుగ వైకుంఠంగా పిలువబడే తమిళనాడులోని శ్రీరంగాన్ని అచ్చుగుద్దినట్టు పోలిన ఆలయం మన తెలంగాణలోనే, మన హైదరాబాద్కి దగ్గరలోనే ఉందండి. ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే ఆ శ్రీరంగ గోపురాలు, ప్రాకారాలు, ఆధ్యాత్మిక వాతావరణం అన్నీ కళ్ళ ముందు ఇలా నిలుస్తున్నాయి. ఇక్కడ నిర్మాణ శైలి చూస్తే ఒక్క క్షణం మనం తమిళనాడులో ఉన్నామా అన్న సంశయం మనకు కలుగుతుంది. తెలంగాణలో మనకి హైదరాబాద్లో ఇంత దగ్గరలో ఉంది అని చెప్పగానే మీకు వెళ్ళాలనిపిస్తుంది కదా. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ గుడి గురించి మనం తెలుసుకుందాం. ఇన్ని రోజులు కూడా ఈ ఆలయం గురించి, ఈ ఆలయ గొప్ప చరిత్ర గురించి ఎవరు మీకు చెప్పలేదని అనుకుంటున్నారా? పర్లేదండి. మరి ఈ వీడియో ద్వారా నేను మీకు మంచి క్షేత్రాన్ని మీకు పరిచయం చేస్తున్నా. 17వ శతాబ్దంలో వనపర్తి సంస్థాన రాజైన గోపాలరావు గారు అనే రాజుగారు తమిళనాడులోని శ్రీరంగ ఆలయాన్ని దర్శించారు. అది చూసిన దగ్గర నుంచి నా ప్రజలందరికీ, నా దగ్గరలో అందరికీ కూడా ఇలాంటి ఆలయాన్ని నేను చేయాలి, నిర్మించాలి, అందరు కూడా అంత దూరం వెళ్ళి చూడలేరు ఆ కాలంలో అండి అని ఆయన తలిచి ఇక్కడ ఆర్కిటెక్చరు, భక్తిభావము, వైభవము చూసి ఆయన మంత్రముగ్ధులైపోయారంట తమిళనాడు చూసి. ఇలాంటి ఒక గొప్ప వైష్ణవ ఆలయం నా రాజ్యంలో కూడా ఉండాలి అని ఆయనకు అనిపించి వెంటనే వైష్ణవ ధర్మాన్ని కూడా ఆయన స్వీకరించి ఈ ఆలయాన్ని నిర్మించారు. రాజుల వల్లనే ఇంతింత పెద్ద ఆలయాలు అప్పట్లో మరి రాజుల వల్లే ఇవన్నీ కుదిరేయండి. ఎందుకంటే వందల కొలది కార్మికులు అవసరం అవుతారు కాబట్టి. ఈ ఆలయంలో ప్రతిష్ఠించాల్సిన మూల విరాట్ ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచన సమయంలో ఒక గరుడ పక్షి దారి చూపించిందంటండి. రంగసముద్రం అనే చెరువు ఒడ్డున ఈ విగ్రహం లభించిందంట. ఎంత వింతగా ఉందో కదా. అప్పటి నుంచి ఈ పవిత్ర ప్రదేశానికి శ్రీరంగాపురం అని పేరు పెట్టేశారంట. పేరు వచ్చేసింది. ఈ ఆలయం మరో విశేషానికి కూడా ప్రసిద్ధి అండోయ్, వివాహాలు. ఇక్కడ పెళ్లి చేసుకుంటే దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగుతుందని భక్తులు ఎంతో విశ్వసిస్తారు. అందుకే ప్రతి ఏడాది ఇక్కడ దాదాపు వందలకు పైగా వివాహాలు జరుగుతాయండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా నవరాత్రి ఉత్సవాలు మార్చి నెలలో 15 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. అత్యంత వైభవంగా జరుగుతుంది.
అలాగే ఈ ఆలయం ఎక్కడో తెలుసా? వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం అండి, శ్రీరంగాపురంలో ఉంది. అలాగే పోయిన సంవత్సరం కూడా సెలబ్రిటీస్ అయిన సినిమా యాక్టర్ అదితిరావు మరియు సిద్ధార్థ్ వీరి వివాహం కూడా ఇక్కడే జరిగిందండి. ఎంతో సాంప్రదాయబద్ధంగా చక్కగా ఇందులోని ఈ గుడిలోనే వివాహం చేసుకున్నారు. ఆ టైంలో ఈ టెంపుల్ని నేను చూడటం జరిగిందండి, ఎక్కడ జరిగింది ఏంటి అని. అప్పటి నుంచి నాకు ఇక్కడ దర్శించాలని చూడాలని ఎంతో కోరికగా ఉంది. అది ఇన్నాళ్ళకు నెరవేరింది. చక్కగా చూసొచ్చామండి. తిరుపతి దర్శనానికి ముందు రోజు మేము పొద్దున్నే ప్రయాణమయ్యి ఫస్ట్ చూసింది ఈ గుడే అండి. హైదరాబాద్ నుంచి సరిగ్గా మనకి 150 కిలోమీటర్ల దూరంలో ఇది ఉందన్నమాట. అలా మనం బ్రేక్ చేసుకుంటూ బ్రేక్ చేసుకుంటూ ఈ ఆలయాలన్నీ దర్శించుకుంటూ అలా వెళ్ళామనుకోండి, అస్సలు మనకి ప్రయాణం చేసినట్టే అనిపించదండి. చాలా ఎర్లీగా వెళ్ళాం మేము. సో ఎందుకంటే చాలా ఆలయాలు చూడాలి, ప్రయాణం కొనసాగాలి కాబట్టి ఉదయాన్నే మేము వెళ్ళటం జరిగింది. మరి ఈ అందమైన ప్రదేశాన్ని మీరందరూ కూడా చూడండి. అసలు చుట్టూత ఈ చెరువు మధ్యలో ఆలయం ఉండటం వల్ల ఇది పైన అండి, ఆలయం పైన గోపురాలన్నీ కూడా సుస్పష్టంగా కనిపిస్తున్నాయి చూడండి.